ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారము. సీతాయనం పుస్తకంలో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆమె యొక్క జీవితంలో ఒక అత్యంత అరుదైన ఘట్టం అండి. ఎందుకంటే సీతామాత ఎప్పుడైనా అడవిలోకి వెళ్తే అలా నడుస్తూ అడవిలో సౌందర్యాన్ని అనుభూతి చెందటానికి, జంతువులతో గడపటానికి వెళ్ళేది. అలా వెళ్ళినప్పుడు ఎప్పుడు ఒంటరిగా వెళ్ళేది కాదండి. ఆమెతో పాటు తన చెల్లెళ్లను, సేవకుల్ని కొందరిని పిలిచేది. కానీ ఒకరోజు ఏం జరిగిందంటే ఆమె ఎవ్వరికీ చెప్ప పెట్టకుండా అడవికి వెళ్ళిపోతుందండి. అలా ఎప్పుడు జరుగుతుంది అంటే ధ్యానంలో దేవతలతో సంభాషించాలి అనుకున్నప్పుడు ఎవరికీ తెలియకుండా జారుకునేదండి సీతామాత అడవిలోకి. ఒకరోజు ఉదయం వీళ్ళు సీతామాత కోసం ఆ యొక్క అంతఃపురం అంతా నెతుకుతారు. ఎక్కడ నెతికినా కూడా ఆమె కనబడదు. ఈ అక్కడుందేమో ఇక్కడుందేమో అని మొత్తం ఎక్కడ చూసినా కనిపించదు. అప్పుడు సోమని అడిగితే సోమ సునైనమాత అడిగినప్పుడు ఆమె ఎక్కడుంటుందో నాకు తెలుసు, నేను ఎక్కడ వెతకాలో నాకు తెలుసు, నేను వెళ్ళి ఆవిడని తీసుకొస్తాను అని అంటదనమాట. సోమ వెంటనే వెళ్ళి ఆవిడని తీసుకుని రాజప్రసాదానికి తిరిగి రమ్మని సునైనామాత చెప్తుంది. ఎందుకంటే ఆ రోజు గార్గీ మాతతో సహా అనేక మంది ఋషులు ఆ రోజు సాయంత్రం అంతఃపురానికి వస్తున్నారండి. సీతేమో వాళ్ళకి దగ్గర ఉండి సేవ చేసి రాత్రి భోజనం అందించాలి. అంతేకాకుండా ఆ సాయంత్రం వారితో కలిసి గడపటానికి ఆమె కొన్ని చర్చలు జరపాలి. అందువల్ల చీకటి పడుతుంది, ఋషులు త్వరలోనే వచ్చేస్తారు, సీత స్వయంగా వారికి సేవ చేయాలి కాబట్టి వెళ్ళి తొందరగా తీసుకురా అంటే సోమ వెళ్తుందండి. అలా వెళ్ళి ఆ యొక్క ఎక్కడైనా ఉందేమో అని మొత్తం వెతికితే ఎక్కడ ఆమె కనిపించదనమాట. ఓకే, అప్పుడు అనుకుంటారు అడవిలో ఏ జంతువైనా ఆపదలో ఉందేమో అక్కడికే వెళ్ళుంటుంది అని. ఎందుకంటే ఆమె సీత జంతువుల పట్ల చూపే శ్రద్ధ వీళ్ళందరికీ తెలుసు. ఏ జంతువైనా గాయపడినా కానీ లేదా ఏదైనా దాడికి గురైతే మాత్రం సీతామాత వాటిని శ్రద్ధగా చూస్తూ తాను చేయగలదంతా చేసే వరకు ఊరుకునేది కాదండి. అందువల్ల మీనాక్షిని అడవికి వెళ్ళి వాళ్ళని త్వర త్వరగా రమ్మని చెప్పమని పంపిస్తారు మీనాక్షి కూడా. సోమ మీనాక్షి ఇద్దరు వెళ్ళినప్పుడు అరణ్యానికి వెళ్ళి మీనాక్షి చాలా సంవత్సరాలు అయిపోతుంది. ఎందుకంటే ఈ మధ్య ఎప్పుడైనా సరే సీతామాత అరణ్యాలకి వెళ్ళాలి అనుకున్నప్పుడు సోమని తీసుకువెళ్ళేదనమాట. అందుకని ఆ దట్టమైన చెట్ల మధ్యలోకి జాగ్రత్తగా వెళ్ళి సన్నని దారి గుండా నడుస్తూ నెమ్మదిగా బిగ్గరగా వాళ్ళని పిలవద్దండి. ఎందుకంటే ముందు సోమ వెళ్తుంది. సోమ వెళ్తే ఏమీ తెలియదు వీళ్ళకి. సోమ కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు కదా. అలా ఎంతోసేపు గడిచిపోతుంది కానీ వాళ్ళిద్దరూ రాలేదు. అందువల్ల మళ్ళీ మీనాక్షిని పంపిస్తారు. అప్పుడు సోమ మీనాక్షిని చూసి మా పొదల్లోకి మరింత లోపలికి వెళ్తూ ఇలా చెప్తుందండి. ఎందుకు అంటే మాతని నేను తీసుకురాలేకపోతున్నాను. ఎందుకంటే సోమను చూడగానే ఆమె ముఖంలో ఒక వెలుగు లాంటిది ఏమీ కనిపించదు. ఉదాసీనంగా పాలిపోయిన ముఖంతో వణుకుతున్న స్వరంతో చెప్తుందండి. ఏమని అంటే సీతామాత గాఢమైన ధ్యాన స్థితిలో ఉంది, ఆమె చాలా ఉన్నత స్థితిలోకి ప్రవేశించింది, అక్కడి నుండి నేను ఆమెను తీసుకురాలేకపోతున్నాను అని. ఆమె వచ్చినప్పటి నుంచి సోమ చూస్తున్నప్పటి నుంచి కూడా సీతామాత కొంచెమైనా కదలకుండా రాయిలాగా నిశ్చలంగా కూర్చుని ఉందంటండి. గబగబా వెళ్ళి నువ్వు మహారాజును కూడా రమ్మని చెప్పు, అంతేకాకుండా వచ్చేటప్పుడు కొన్ని పండ్లు నీరు తీసుకురా అని మీనాక్షికి సోమ చెప్తుందండి. ఎందుకంటే ఆమె స్పృహలోకి వచ్చినప్పుడు అవి అవసరపడతాయని. వెంటనే మీనాక్షి మారు మాట్లాడకుండా వీలైనంత వేగంగా ఆ రాళ్ల మార్ మార్గంలో పరిగెడుతూ చెట్ల మధ్య దారిని నడుచుకుంటూ వెళ్తుంటే అరణ్యం చివరికి చేరేసరికి మీనాక్షి యొక్క బట్టలు దేనికో చిక్కుకుని దానిని తప్పించేలోపు నేల మీద పడిపోతుందండి. పడిపోయేటప్పటికి చీలమండ మెలితిరిగి మెల్లి నొప్పి వచ్చేస్తుంది. పాపం మీనాక్షికి ఏడుపు వస్తుందండి. నేను ఇక్కడ ఆగిపోతే మహారాజుని ఎవరు తీసుకొస్తారు, నేను వెళ్ళి మహారాజుని తీసుకురావాలి అని. ఈ పని చేయటానికి అమ్మ సీతామాత నాకు కావలసిన శక్తి ఇవ్వి అని ప్రార్థిస్తూ కాలు అలా కదిల్చి అతి కష్టం మీద రాజప్రసాదం చేరుకుంటుందండి. అక్కడ వంటశాల నుంచి వస్తున్న కిరణ్ కనిపిస్తాడంట. మీనాక్షి ఏం జరిగింది, ఎందుకు అలా కుంటున్నావు, దెబ్బ తగిలిందా అని ఏదో అనుకుని మామూలుగా అడుగుతాడు. ఈమె తల ఆడించి నేను ముందు మహారాజుని చూడాలి, ఆయన ఎక్కడున్నారో నీకు తెలుసా అని అడుగుతుందండి. సభా మందిరంలో అతిథులతో అతిథులందరూ వచ్చేసారు, వాళ్ళతో పాటు ఉన్నారు వాళ్ళందరూ అని చెప్తాడు కిరణ్. సాయంత్రం భోజనానికి అందరూ సిద్ధంగా ఉన్నారు, మాత కోసమే ఎదురు చూస్తున్నారని. ఒక్క క్షణం ఆగి, నీ పాదానికి దెబ్బ తగిలింది, నువ్వు కుంటుతున్నావు కదా, నీకు మహారాజుతో అవసరం ఉంటే మన పరిచారికలో ఎవరో ఒకరిని నేను పంపిస్తాను ఆయన కోసం అంటాడండి. వద్దొద్దని గబగబా మీనాక్షియే ఆ సభామందిరం వైపు వెళ్ళిపోతుందండి. దగ్గరికి వెళ్ళేసరికి ఆమెకి టెన్షన్ వచ్చేస్తుందంట. అసలు ఎందుకు అంటే మహారాజు యొక్క ఆజ్ఞ లేనిదే అక్కడికి ఎవరు వెళ్ళకూడదు, అక్కడికి వెళ్ళి మహారాజును పిలవకూడదు. అందువల్ల ఆ తలుపుల దగ్గర ఆగిపోతుంది. లోపలికి వెళ్ళడానికి సంకోచంగా ఉంటుంది. మహారాజు అవసరం ఉంది కదా, ఏం చేయాలని తటపాయిస్తూ ఉంటే జనక మహారాజే మీనాక్షిని చూసి లోపలికి పిలుస్తాడండి. అప్పుడు స్థిరంగా నడవటానికి ప్రయత్నిస్తుంది కానీ నడవలేకపోతుంది. మహారాజు వెంటనే చూసి మహారాజుకి మిగిలిన ఋషులందరికీ ప్రణామం చేస్తుందండి. మీనాక్షి నీకు ఏమైంది, కుంటుతూ నడుస్తున్నావేంటి అని జనక మహారాజు ఎంత ఆతృతతో అడుగుతారండి. మీనాక్షి ఏమో గొణుకుతున్నట్టు ఏం లేదు, మిమ్మల్ని తీసుకురమ్మని సోమ నన్ను కోరింది అని చెప్తుంది. ఎందుకు అంటే రాకుమారి సీతతో అడవిలో సోమ ఉంది, మీరు ఒక మీ రాక చాలా అత్యవసరం అని చెప్తుందండి. ఆమెకి ఏమైనా ఇబ్బంది కలిగిందా అని జనక మహారాజు అడుగుతారంట. కానీ నాకు తెలియదు, కానీ మీరు త్వరగా రావాలి అంటే అప్పటికి మహారాజు కొంచెం సేపు కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చుండిపోతారండి. తర్వాత కళ్ళు తెరిచి గొణుగుతున్నట్టే మాట్లాడతారు. ఇలా జరుగుతుందని అనుకున్నాను, కానీ తాను ఎక్కడి నుంచి వచ్చిందో జ్ఞాపకం చేసుకునే రోజు వస్తుందని చాలా కాలం నుంచి నేను భయపడుతున్నాను అని మహారాజు అక్కడున్న ఋషులందరినీ కూడా మన్నించమని అడుగుతారండి. ఋషి గార్గి నేను అప్పుడు అడుగుతుంది, నేను కూడా మీతో రావచ్చా అని. సరే అన్నట్లు తల ఊపి ఉషను పిలిచి ఋషుల భోజనం సంగతి పురమాయిస్తారు. అప్పటికి చీకటి పడటం వల్ల నలుగురు పరిచారికలను పిలిచి దీపాలు వెలిగించి దారి చూపుతూ నడవమంటారండి. అలాగే కొన్ని పండ్లు నీరు తీసుకుని బయలుదేరుతారు. ఎంత నొప్పి పెడుతున్నా కూడా కాలు మీనాక్షి అదేమీ పట్టించకుండా వీళ్ళందరినీ తీసుకుని సోమ వద్దకు వెళ్తుంది. ఆమె అక్కడ కనిపించదండి. కానీ పిలిస్తే వచ్చి అసలు సీతామాత కదలకుండా పద్మాసనంలో కూర్చుని ఉన్న చోటికి సోమ తీసుకువెళ్తుందంట. సీత నిశ్చలంగా బాహ్యస్మృతి లేనట్లు అక్కడ కనిపిస్తుంది. ఆమెను ఈ ఆ విధంగా మీనాక్షి ఎప్పుడు చూడలేదండి అసలు. ఆమె వీళ్ళందరినీ కూడా వదిలిపెట్టి వెళ్ళిపోతుందేమో ఆలోచనతో మీనాక్షి గుండె దడదడా కొట్టుకుంటుంది. బిగ్గరగా ఏడవపోతుందండి. కానీ సోమ మీనాక్షి మీద చెయ్యి వేసి ఏడవనివ్వకుండా ఆగమంటుందన్నమాట. జనక మహారాజుతో సోమ చెప్తుందండి, ఆమె శ్వాస తీసుకోవటం లేదు అని. మధ్యాహ్నం మాత్రమే వచ్చాను నేను, కానీ ఆమె ఉదయం నుంచి కనిపించలేదు నాకు మన యొక్క అంతఃపురంలో అని చెప్తుంది. అప్పటి నుంచి ఆమె అలా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను సోమ చెప్తుందండి. మహారాజు గారు ఒక మంత్రం చెప్పి ధ్యాన స్థితిలోకి వెళ్తే సోమ మీనాక్షి ఇద్దరు కొంచెం దూరంలో నిలబడతారు. ఋషి గార్గి కూడా వేద మంత్రాలు చదవటం మొదలు పెడతారండి. ఆయన ధ్యానం చేస్తారు జనక మహారాజు, గార్గి మాత ఏమో మంత్రపఠనం చేస్తూ అలా కొన్ని గంటలు సాగిపోతుంది. ఆ తర్వాత మహారాజు లేచి ఋషులందరినీ ఇక్కడికే తీసుకురమ్మని చెప్తారండి మీనాక్షితో. ఆమె వెనుకకు తీసుకురాలేను నేను సీతామాతని, బహుశా మేమందరము కలిసి ఆ ప్రయత్నం చెయ్యగలమేమో అని చాలా గంభీరంగా చెప్తారంట. సోమ మీనాక్షి పరిస్థితి చూసి మీనాక్షిని అక్కడే ఉండమని చెప్పి దారిలో వెలుగు కోసమండి ఇద్దరు రాజ పరిచారకులను తీసుకుని రాజప్రసాదం వైపు వెళ్తుంది. ఋషులకు జరిగింది ఏమీ తెలియక మహారాజు ఏమీ చెప్పకుండా ఇంత అకస్మాత్తుగా మాయమైపోయారు కదా, ఇంకా రాలేదేమిటి, ఆలస్యం అయిపోతుంది కదా, మనం కూడా వెళ్ళిపోదామని వాళ్ళు ఎంతో అసహనంతో ఉంటారు అంతఃపురంలో. సోమ వెళ్ళి అక్కడ జరిగిన పరిస్థితి అంతా ఎంతో విచార స్వరంతో చెప్పి మహారాజు మిమ్మల్ని అరణ్యానికి రమ్మన్నారు, సీత ఉన్న అక్కడ సమక్షంలోనే చర్చలు జరుపుదామని చెప్పారు అనేటప్పటికీ వాళ్ళందరూ కూడా, ఆ ఋషులందరూ కూడానండి అప్పటికి వరకు ఉన్న అసహనం అంతా తొలగిపోయి అంగీకరించి సహాయం చేయడం కోసం ఎంతో త్వరపడతారంట. మహారాజు గారు మిమ్మల్ని అక్కడికి తీసుకురమ్మన్నారు, మా రాకుమారిని మీరు కూడా వెనుకకు తీసుకురాగలదురని ఆశిస్తున్నారని సోమ చెప్తుందనమాట. ఆమె వారిని అడవిలోకి సీత పక్కనే కూర్చుని మహారాజు గార్గిలు ధ్యానం ఎక్కడైతే చేస్తున్నారో ఆ చోటికి తీసుకొస్తుంది. కొంతమంది పరిచారకులు పరుపులు దీపాలు తీసుకుని వారు వెంట వెళ్తారనమాట. ఆరుగురు ఋషులండి సీతామాత చుట్టూ ఒక అర్ధ వృత్తాకారంలో కూర్చుని వేద మంత్రాలు పఠిస్తారు, ధ్యానం చేస్తారు. ఆ పైన వారు ఏదైతే చర్చలు చర్చించాలనుకుంటున్నారో అవన్నీ చర్చిస్తారు. మళ్ళీ మరింత ధ్యానం చేస్తారండి. మళ్ళీ చర్చలు కొనసాగుతాయి. ఒకానొక సమయంలో మహారాజు వారితో చర్చ ఆపేసండి సీతామాత ఏ స్థితికైతే వెళ్ళిపోయిందో ధ్యానంలో గాఢ స్థితికి అలాగా ఆయన కూడా శిలలాగా నిశ్చలంగా శ్వాస కూడా లేకుండా కూర్చుంటారు. ఆ రోజు రాత్రంతా అలాగే గడిచిపోతుంది. మీనాక్షి ఒక చెట్టు కానుకుని అర్ధ నిద్రావస్థలోకి జారిపోతుందండి. అంటే అంత నిద్ర కాదు, కొంచెం అంటారు కదా కోడి ఏదో ఏదో ఒక కునుకు అని అలా తీస్తుందంట. అయితే రాత్రి గడిచే కొద్దీ మీనాక్షి యొక్క కాలు నొప్పి పెరిగిపోయి నిలబడలేకపోతే సోమ మీనాక్షిని చూసి తనకి పెద్ద దెబ్బ తగిలింది అని తన కాలు చుట్టూ కట్టడానికి ఏ ఏదో ఒకటి వెతుకుతుందని ఏమీ దొరకపోతే సోమ తన సాలువాను చింపి వద్దన్నా వినకుండా మీనాక్షి కాలుకి కట్టుకడుతుందండి. దాంతో కొంచెం నొప్పి తగ్గి మీనాక్షి నిద్రలోకి జారుతుంది. మళ్ళీ సూర్యోదయం కాగానే మళ్ళీ మంత్రోచ్చారణ మొదలవుతుంది. పక్షుల కిలకిలలు దానికి తోడవుతాయి. ఆ రెండు కలిసి మధుర బృందగానాన్ని సృష్టిస్తాయండి. ఆ యొక్క పరిసరాలంతా కూడా అలౌకిక దృశ్యం చూస్తూ మీనాక్షి కళ్ళు తెరుస్తుందన్నమాట. ఉదయ కాంతి కిరణాలు పచ్చటి ఆకులపై పడి అద్భుతంగా మెరుస్తాయండి. అడవిలో నేలపై ఎంతో లలితంగా మంచంతా పరుచుకుని ఉంటుంది. ఆ అసాధారణ సమావేశాన్ని చూడటానికి అనేక చిన్న జంతువులు వీళ్ళ చుట్టూ చేరుతాయన్నమాట. అదంతా వీళ్ళు వేరే ఏదో లోకంలో ఉన్నట్లు అనిపిస్తుంది. అదంతా చూస్తుండే భూమిని దాటి అత్యంత మనోహరమైన లోకంలో ప్రవేశించామా మేము అని అక్కడ వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. మీనాక్షి సీత మనం లోకంలోకి తిరిగి వచ్చిందేమో అని చూస్తుందండి. కానీ ఆమె ధ్యాన భంగిమ అలాగే కొనసాగుతుంది. మహారాజు గారు కూడా ఇంకా ధ్యాన స్థితిలోనే ఉంటారు. కొంతసేపు మంత్ర ఉచ్చారణ తర్వాత ఆ రాత్రి తాము పొందిన అనుభవాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఋషులు చర్చించుకోవటం మొదలు పెడతారని. ఒక ఋషి తాను అంతకుముందు ఎన్నడూ చేరని స్థితికి చేరానని చెప్పగా, మరొకరు కూడా నేను కూడా అలాగే చేరాను అని చెప్తారు. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియజేయండి.